నమస్తే, sama six TV news కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండల పరిధిలోని సారపాకలో గల ప్రెస్ క్లబ్ ఆఫ్ బూర్గంపాడు ఆధ్వర్యంలో క్రోధినామ సంవత్సర వేడుకలు మంగళవారం ఘనంగా నిర్వహించారు. క్లబ్ సభ్యులందరికీ ఐదు లక్షల ఇన్సూరెన్స్, హెల్మెట్లు, స్వీట్ బాక్సులు అతిథుల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మరియు ప్రజాప్రతినిధులకు ప్రెస్ క్లబ్ ఆఫ్ బూర్గంపాడు తరపున సభ్యులందరూ కలిసి శాలువాలతో అతిథులకు ఘనంగా సత్కారం సత్కరించి సన్మానం చేశారు. ఈ ఉగాది పండుగను పురస్కరించుకుని ప్రముఖులు మాట్లాడుతూ జర్నలిస్టుల పాత్ర ప్రాముఖ్యతను తెలియజేశారు. ప్రెస్ క్లబ్ ఆఫ్ సభ్యులందరికీ ఐదు లక్షల ఇన్సూరెన్స్ మరియు హెల్మెట్లను అందజేస్తూ ప్రతి సభ్యునికి ఉగాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Bhadrachalam motor vehicle inspector Kishan Rao, ప్రజాప్రతినిధులు ఇంగువ రమేష్, చల్లా వెంకటనారాయణ, ఎంజీఓ మాగంటి వెంకటేశ్వర్లు, కెవి రమణ, గుంటుపల్లి రామకృష్ణ, నర్సిరెడ్డి మరియు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మన మిత్రులందరికీ అప్పుడు అందజేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మరోసారి ఈ యొక్క హెల్మెట్లు కూడా మనం దాతల సహకారంతో అందిస్తూ ఉన్నాం. అలాగే జర్నలిస్ట్ అంటే గతంలో ఉన్నటువంటి జర్నలిస్ట్కి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి నూతన జర్నలిస్టులకి కొంచెం వ్యత్యాసం కనపడుతుంది. ఎందుకంటే అది పొలిటికల్గా ఉన్నవారికి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పెద్దవారికి కానీ కొంచెం.